నమస్తే, welcome to CLUETODAY news. Medchal జిల్లా కొర్రెముల ఏకశిలానగర్ అసోసియేషన్ వారం సమావేశంలో మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రెముల ఏకశిల ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Korremula Ekashila Nagar flat owners association సమావేశం మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రెముల ఏకశిల ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులు నిర్వహించారు. కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిలా నగర్ కొర్రెములలో రెవెన్యూ పరిధి సర్వే నంబర్ 739 ఉండి 749 వరకు 140 ఎకరాల భూమిలో 985లో వెంచర్ చేశారని తెలిపారు. 2006లో బిల్డర్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిలా నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులంతా ఏకంగా మూకుమ్మడిగా ఉంటూ ఫ్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టుకు కేసు గమనించారని, గెలిచారని, మా యొక్క ఫ్లాట్లలో మేము ఇల్లు కట్టుకున్నటకు పర్మిషన్లు కూడా తీసుకుని ఇల్లు నిర్మించుకుంటామని, మాకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలని తెలిపారు.
వెంటనే వచ్చినటువంటి మా నాయకులు ఏనుగు సుదర్శన్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు జరిగేటువంటి నిర్మించుకునే పరిస్థితి వరకు కూడా మాకు అండగా ఉండి మాకు ఎలాంటి కష్టం రాకుండా పోలీసు కానీ లేకుంటే గుండాల నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఏ ప్రాబ్లం వచ్చినా మాకు అండగా ఉండి ఎదుర్కొని మాకు ఎల్లవేళలా సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇల్లు కట్టుకునే ఏదైతే కల ఉందో అది సార్థకం చేసుకోకుండానే తిరుగుతూ ఉన్నారు. మేము గత కొన్ని సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ ఆర్డర్స్ తెచ్చుకుంటూ మళ్ళీ లేని సివిల్ డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి సివిల్ డిస్ప్యూట్లు ఉన్నాయి కాబట్టి మీకు మేము పర్మిషన్లు ఇవ్వమని ఒక సాకు చెప్పడం ఇట్లా జరుగుతూ ఉన్నది. అందుకని ఈ క్రమంలో అసోసియేషన్ ఒక నిర్ణయానికి వచ్చింది, అందరి ప్లాట్లు రావాలి, ఎవరి ప్లాట్లు వాళ్ళే కాపాడుకోవాలి, ఎవరి ప్లాట్ వాళ్ళే కాపాడుకోవాలి. ప్రతి మనం ఏ అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళినా కానీ అసోసియేషన్ అంటున్నారు కదా సార్, మీ ఇద్దరు ముగ్గురిది కాదు కదా, మీ ప్లాట్ ఏది, మీది ఏది ఏది అని. ఎందుకనంటే ఎవరైతే మనకు సదరు వ్యక్తి ఉన్నాడో చాలా పవర్ఫుల్గా, ఇప్పుడైతే చాలా పవర్ఫుల్గా ప్రిపేర్ అయ్యాడు. అంటే ఇండ్యూస్మెంట్.
8 మంత్స్ నుండి కూడా ఫెస్టివల్స్ కూడా లేవండి. నలుగురు కూర్చుంటే ఎవరో ఒకరు అరే అది ఏమైంది అంటారు. మా కజిన్స్ అందరికీ మంచి మంచి ఇల్లులు ఉంటాయి. మా ఫాదర్ ఏమంటారు, అరే వీడు ఇంత కష్టపడ్డాడు 21 years ఏం లేకుండా అయిపోయింది, వచ్చేస్తావు ఊరికి అంటాడు. ఊరికి పోయి కాలనీలో కూర్చుంటే అరే ఏమో అయిందంట కదరా నీకు అక్కడ. దాంతో ఏంటంటే చేసుకోవాల్సిన పని చేయలేము, తినాలనుకున్నది తినలేము. నేనే ఇట్లా ఉంటే సార్ ఎంతమంది ఉన్నారు సార్ ముసలి ఇక్కడ రిటైర్డ్ అయిన వాళ్ళ వాళ్ళ డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి, అది ఒక అబ్బాయి క్యాబ్ పెట్టుకున్న అబ్బాయి ఊర్లో పొలం అమ్ముకొని వచ్చేసి ఇక్కడ ల్యాండ్ కొనుక్కున్నాడంట సార్.
మల్లన్న సాగర్లో ఆల్మోస్ట్ ఒక 5 ఎకర్స్ డబ్బులు పెట్టినాం సార్. ఇక్కడ 6 lakhs ఎకర్ ఇచ్చారు. అక్కడ ఒక 5 ఎకర్స్ డబ్బులు మొత్తం ఇక్కడ పెట్టుకున్నా. ఇప్పుడు లాస్ట్ కనీసం ఇల్లు కట్టుకున్నామంటే మొత్తం పొల్లి మల్లన్న సాగర్లో మొత్తం కంపల్సరీ డబ్బులు పెట్టుకుని ఇక్కడ పెట్టుకున్నాం సార్.
అక్కడ మొత్తం భూమి పోతే కాంపన్సేషన్ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ
అది కూడా లాస్ అయిపోయింది సార్. కట్టుకుందామంటే కట్టుకోలేదు.
అలా చాలా మంది ఉన్నారు సార్, విత్ డ్యూ రెస్పెక్ట్.
మన అసోసియేషన్కు మరియు మన యొక్క ప్లాట్ హోల్డర్స్కు అందరికీ ధైర్యం వచ్చింది. అన్న బాధ్యత తీసుకొని మన సభ్యుని ఇల్లు నేను నిల్చొని కట్టిస్తా అని అనేంత స్పందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు, చాలా చాలా కృతజ్ఞతలు. రెండవది, అన్నయ్య మనకు అండగా వచ్చిండ్రు. చివరి ప్లాట్ వరకు ఎక్కడ ఏ డిస్ప్యూట్ ఉన్నా ఏది ఉన్నా నా బాధ్యతగా చేస్తానని హామీ ఇచ్చేంత విధంగా మన యొక్క మనసులను కదిలించిందంటే దానికి అసలు వర్ణనాతీతం, అంటే చెప్పడానికి వర్డ్స్ లేవు. ఇంకా అన్నయ్య ఏం జరుగుతుంది మాకంటే, ఈ వీక్ అసలు మీటింగ్ పెట్టుకున్నా కూడా 50 మంది 60 మంది వస్తున్నారు. నెక్స్ట్ వీక్లో వీళ్ళు వస్తలేరు అనమాట. అలాగే మీరు ఒక సలహా ఇచ్చారు, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేయమని. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశాము, ఎంఆర్ఓ దగ్గర పోయి ధర్నా చేసాము. ఒక 100 మందితో చేస్తే అప్పుడు సర్వే ఆపించడం జరిగిందన్న. అలాగే ఇప్పుడు మీ సలహా మేరకు మేము ఎలా వెళ్ళాలి, ఒక నాయకుడు కావాలి మాకు, ప్రజానాయకుడు కావాలి. నాయకుడు లేని యుద్ధం చేసిన ఇన్ని రోజులు అంటే చట్టాలను ప్రభుత్వాలను నమ్ముకొని చేసినాం, మాకు న్యాయం జరుగుతుందని చెప్పి. అక్కడ జరిగినప్పుడు మరి ఇప్పుడు మనకు ఒక నాయకుడు కావాలి.
కూడా లీగల్గా ఏమవుతుందంటే మేము ప్లే చేసినప్పుడు మాకు కూడా నోటీసులు వస్తాయి. మేము కూడా కొంచెం అవి ఉంటే మాకు కూడా కొంచెం
ఇప్పుడు మా అడ్వకేట్ గారు ఉన్నారు.
25111 నేను ఇస్తాను మీకు, అన్ని కాపీస్ ఇస్తాను.
మా అడ్వకేట్ ఏమి ఉన్నాయి ఇక్కడ?
25111 of 2023 writ petition number, civil court decree కూడా మా చేతిలో వచ్చింది సార్.
భయపెట్టే ప్రయత్నం పోలీస్ అధికారులు కూడా వీళ్ళని ఏదో
ఇప్పుడు మీ ఫేవర్ కావాలా?
అవును సార్.
చిన్న చూపు చూపించి అడ్వకేట్ గారు కానీ బాధితులను కానీ
మా ప్లాట్లు మాకు మమ్మల్ని క్లీన్ చేయడానికి ఇస్తలేరు సార్.
భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారట. మేము పై అధికారులను కలుస్తాము. న్యాయం మా వైపు ఉంది, కోర్టు కూడా మా వైపు అనేక ఆర్డర్స్ కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని.
ఆర్డర్ కాపీలు నేను మీకు ఇస్తాను అంత మీ
స్వైర విహారం ఇలా జరుగుతూనే ఉంటుంది. దీని గురించి ఏ వ్యవస్థ పట్టించుకునేది లేదు. ముఖ్యంగా ప్రజానాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి అసోసియేషన్ యొక్క నమస్కారం. మేము ముందు గవర్నమెంట్ అఫీషియల్స్ను సంప్రదించి కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని మా ప్లేస్లో మేము గృహ నిర్మాణాలు కావించుకుంటున్న సందర్భంలో ప్రతి అఫీషియల్ను సదరు వ్యక్తి మేనేజ్ చేయడం జరుగుతుంది. అలాంటి పరిస్థితిలో మనకు కావాల్సిన వాళ్ళు ప్రజానాయకులు కావాలి. మన యొక్క బాధలు మనం మన యొక్క ఇబ్బందులు గుర్తించే నాయకుడు కావాలని ఒక ఆలోచన వచ్చిన క్రమంలో మేము అన్నగారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్నయ్య, మీరైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, మీరు ఒక 25-30 సంవత్సరాల నుంచి ఏకశిలకు సంబంధించింది మీకు డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం లేదు, జరుగుతుందని అంటే, లేదు బ్రదర్, మీరు పిలిచినా పిలవకపోయినా నా దృష్టిలో ఉంది, అది అన్యాయం జరుగుతుందని చూస్తూనే ఉన్నాం. ఇలాంటి అన్యాయాలు సదరు వ్యక్తి ఎక్కడెక్కడ చేస్తున్నాడు అనేది కూడా మా నాలెడ్జ్లో కూడా ఉంది. కానీ అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు కదా తమ్ముడు, మీరు రండి, ఏంది అసలు విషయం ఏంది అనేది నాకు ఆర్డర్స్ కానీ అవి కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు నేను ఏం చేయాలనేది మనం కలిసి మీకు సహాయం చేస్తానన్నారు. చెప్పిన వెంటనే మన సమావేశానికి వారి యొక్క అమూల్యమైన టైంను కేటాయించినందుకు దానికి అసోసియేషన్ తరఫున చాలా చాలా కృతజ్ఞతలు.
నేను ఉంటా అంటే నా అందరు లీడర్లను చూసి ఉంటారు, నన్ను కూడా ఒకసారి చూడండి. అయితే మీ అందరూ చెప్తున్నా అంటే లీగల్గా బ్రదర్ చెప్పినట్టు అన్ని ప్రాసెస్ అంతా కంటిన్యూ అవుతుంటుంది. మీరు ఇక్కడ అధైర్యపడద్దు. మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నా, మీరు ఇక్కడ పెట్టుకోవడం వల్ల, మీటింగ్లు పెట్టుకోవడం వల్ల పెద్దగా యూజ్ ఉండదు. ఫస్ట్ టైం ఒకటి పెట్టుకుంటారు ఓకే, రెండోసారి ఒకసారి పెట్టుకుంటారు okay, next time MR office, next time collector office, next time ఇంకా పెద్దగా ఇవి చేసే కార్యక్రమాలు మార్చుకోండి. మనం ఇక్కడ ఉంటే ఏమైందంటే స్థానిక ఇక్కడనే ఉన్నా అని అనిపిస్తుంది. ఇక్కడ ఈ కొర్రాంలా, ఈ చౌదరిగూడ గ్రామాలలో ఒక్క పార్కు లేదు. పార్కులన్నీ కబ్జాలు, రోడ్లన్నీ కబ్జాలు. ఇక దీనికి అవినీతి కేరా అడ్రస్ ఇక్కడ. కాబట్టి వాళ్ళందరి విషయం బయటకు చెప్పాలంటే కనీసం మీడియాను కూడా ఇంకా పెద్ద ఎత్తున మనం ఇన్వైట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒకరోజు ధర్నా పెట్టండి. పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ మేము కూడా, మీరు ఎంతమంది మేము కూడా అంతమంది పిలుస్తాం. ఎందుకంటే మీ అందరినీ ఇప్పుడు మీరందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మాది ఉంది. ఇప్పుడు అవినీతి అధికారం ఉందని చెప్పి వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా ఈ ఒక్క సంఘటనని మీరు అనుకుంటున్నారు, మీకు ఏంటంటే మీకు ఇదే పెద్దది అనిపిస్తుంది. ఇవాళ నియోజకవర్గంలో చాలా ఏరియాలలో చాలా దేవుళ్ళని కబ్జా చేస్తూ ఉన్నారు, పార్కులు కబ్జా చేస్తూ ఉన్నారు. మన చిన్నచెర్లో ఒక పార్కు, అది జంగయ్య యాదవ్ సంబంధించిన వ్యక్తులు. ఇట్లా ప్రతి దగ్గర వీళ్ళు అంటే డివైడ్ చేసుకోరు. రాజ్యాల వెనకాల నవాబుల పరిపాలన ఉంటుండే, ఇది నీ ఏరియా, ఇది నీ ఏరియా, నాకింత కప్పం కట్టాలని. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఈ నియోజకవర్గంలో నడుస్తూ ఉంది. ఎవరికి భయపడేది ఏం లేదు. మీరందరూ కూడా ఇట్లనే యూనిటీగా ఉండండి. నా వంతు అంటే ఇంకా ఫర్దర్గా పబ్లిక్లో చెప్పలేని విషయాలు కొన్ని ఉంటాయి. ఏ అధికారి దగ్గర పోయినప్పుడు కూడా నేను కూడా వస్తా. మీకు ఎప్పుడే ఉండి మీ ప్లాట్లని అంటే ఇప్పుడు ఫస్ట్ శ్రీనివాస్ ఇల్లు అయితే కడదాం మనం అందరం కలిసి కట్టి మిగతాలు కూడా అందరూ కూడా అన్ని రకాలుగా సపోర్టు పార్టీ ఉంటుంది, నేనుంటా, ప్రజల వైపు ఉంటాం, ముఖ్యంగా బాధితుల వైపు ఉంటాం, న్యాయం వైపు ఉంటాం. ఇది నేను హామీ ఇస్తా ఉన్నాను. మీరు ఎవ్వరు అధైర్యపడొద్దు. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. Thank you. ఆయన జీవితంలో ఎటువంటి వ్యాపారం చేయలే ఇప్పటి వరకు. ఇలాంటి అవినీతి పరులు, కబ్జాదారులకు అండగా కేర్ ఆఫ్ అడ్రస్ సుధీర్ రెడ్డి. ఆయన ఉండడం వల్ల గతంలో వెంకటాద్రి టౌన్షిప్ చేసినప్పుడు మెయిన్ రోడ్డుకు ఇదే వెంకటేష్ అంటే ఆయనకు పెద్ద ఎత్తున ముడుపులు అప్పచెప్పిండు, ల్యాండ్ అప్పచెప్పిండు. ఇక్కడ దీని మీద కన్నుపడ్డది. ఇక్కడ ఏమైంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మా తమ్ముడే సీఎం, అలా తమ్ముడు అంటాడు ఆయన, మా తమ్ముడు సీఎం నాకు దగ్గర, ఇక నాకు ఏం పెడితే అది నడుస్తుంది అని చెప్పి అధికారులని, ముఖ్యంగా ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ని, పోలీస్ అధికారులు ముఖ్యంగా వీళ్ళందరికీ ఫోన్లు చేయడం. ఈ మధ్యకాలంలో ఇది మున్సిపాలిటీలో కలిసింది. వాళ్ళను కూడా డైరెక్ట్గా ఫోన్లు చేసి మీరు ఆ ఏకశిల వెంచర్లో మీరు ఆ ప్లాట్ యజమానులకు సపోర్ట్ చేయొద్దు, మీరు వెంకటేష్కి సపోర్ట్ చేయండి అని చెప్పి ఆయన బాగా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన గురించి చాలామందికి తెలియదు, ఆయన ఉండే విధానమే అది. వాళ్ళు ఇలాంటి అవినీతి అక్రమాల ద్వారా ఈరోజు డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు. ఆయన వయసు కూడా అయిపోయింది, కానీ ఇప్పుడన్నా కానీ ఇంతమంది బాధితులు ఉన్నారు. వాళ్ళ బాధ, వాళ్ళు అనుభవిస్తున్న క్షోభ అతనికి ఎందుకు అర్థమవుతలేదో తెలుస్తలేదు. నేను ఎంపీపీగా ఉన్నప్పుడు ఇక్కడనే పక్కకు ఇంకో వెంచర్ ఉంటుంది, ఇంకోటి ప్రతాప్ సింగ్ అన్న సంబంధించి ఒక వెంచర్, దాన్ని నేనే ఆపిన. కలెక్టర్ గారి దగ్గరికి అంటే వాళ్ళ బాధితులందరి తరఫున ఫైట్ చేసిన నేను ఎంపీపీగా ఉన్నప్పుడు. అంటే బాధితుల పక్షాన ఉండేటోడే ఒక నాయకుడు అవుతాడు. కానీ ఇట్లా ఇవాళ ఒకరోజు అవినీతి పరులను అంటే కొంచెం కొన్ని రోజుల క్రితం ఆయన ఇలాంటి చేస్తూ ఉంటాడు. ఆయన గురించి మాట్లాడితే నాకేం అవసరం లేదు, అట్లా రాజకీయంగా విమర్శిస్తాం. కానీ ఇలాంటి సంఘటనలు ఏవైతే ఏకశిల సంబంధించిన విషయాల మీద ఆయన పూర్తిగా అధికారులను భయపెడుతున్నాడు. నేను ఈ వేదిక ద్వారా అంటే ఇక్కడ ఉన్న ఇప్పుడు బ్రదర్ చెప్పినట్టుగా స్థానిక సిఐ గారు కానీ, లేకపోతే కమిషనర్ గారు కానీ, ఇంకా కొంతమంది మున్సిపల్ లీడర్లు కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి వీళ్ళని అంటే పర్మిషన్స్ విషయంలో కానీ ఇంకా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. ఏదేమైనా కూడా ఇక్కడ ఈ బాధితులను చూసిన తర్వాత నాకైతే నేను ఇప్పటివరకు అయితే ఇంకా ఫుల్ అంటే ఇట్లా సమయం కేటాయించి రాలేదు. నేను శ్రీనివాస్ గారు మాటలు చెప్పిన తర్వాత ప్రతి విషయం మీద వాడు రౌడీ ఉండని, వాడు ఇంకేమైనా ఉండని, ఇంకేమైనా అండ ఉండని, న్యాయం మీ వైపు ఉంది. మీరు కష్టార్జితం కొనుక్కున్న ప్లాట్లు ఇవి కాబట్టి మీకు పూర్తిగా మేము బీజేపీ పార్టీ తరఫున ఉన్న నేను ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన మీ కుటుంబ సభ్యుగా నా బాధ్యత అనుకొని ప్రతి విషయంలో ఎందుకంటే న్యాయం అయితే మీ వైపు ఉంది. నాకు డాక్యుమెంటేషన్ అంతో ఎంతో నేను చూసినా తెలుసు కాబట్టి చెప్తున్నా. ఎవరు ఎన్ని చెప్పినా మీరు అందరు యూనిట్గా ఉండండి ఫస్ట్. అంటే దీంట్లో ఇప్పుడు కొన్ని కొన్ని ఎక్కువ పట్టించుకుంటే అలిగేషన్ స్టార్ట్ అవుతుంటే మన దాంట్లో మనల్ని కొంతమందిని ఏదో చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. ఎప్పుడు మీరు పత్రికా మీడియా వాళ్ళతో ఎప్పుడు ఏదైతే ఇట్లా మెయింటైన్ చేస్తారో కంటిన్యూ అట్లా కూడా మెయింటైన్ చేయండి. అంటే వాళ్ళు బయట చెప్పకపోతే ఏం తెలియదు బయట. కాబట్టి అందరూ కూడా మీరు ఉండండి. మేము ఇప్పుడు శ్రీనివాస్ సంబంధించిన నేను అంటే అగ్రెసివ్గా చెప్తున్నాను, ఏమనుకోకు, నీ ఇల్లు కట్టేంత వరకు అయితే నేనే తూకోను. ఏకశిల అనే వెంచర్ దాదాపుగా 39 సంవత్సరాలు అవుతున్నట్టు. 35 సంవత్సరాల క్రితం ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేసి వాళ్ళ అంటే జీవితమే ఇది అని అనుకొని బతుకుతున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఇబ్బంది ఉంది అని చెప్పి నా దృష్టమంలో పెద్దలందరూ కూడా చాలామంది పెద్దలు ఉన్నారు, రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ కూడా ఉన్నారు. కొంతమంది అంటే భూములు అమ్ముకొని వ్యవసాయం భూములు కోల్పోయిన వాళ్ళు. ఇక్కడ శ్రీనివాస్ గారి వాళ్ళ బాధ అంటే నాకే ఏడుపు వచ్చింది. అంటే నిజంగా ఇలాంటి సంఘటనలు జరగడం అంటే నేను ఎంపీపీగా ఉన్నప్పుడు జరగకపోయేది. నాకు ప్రతి విషయం మీద అవగాహన ఉంది, ముఖ్యంగా ఏకశిల విషయంలో ఇంకా అవగాహన ఉంది. వచ్చి చూసిపోయినాము, వాళ్ళకి చెప్పడం జరిగింది. అధికారులు కూడా ఎవరు ధైర్యం చేయకపోతుండే నేనున్నప్పుడు, అది నా బాధ్యత ఉండే. ఇప్పుడు కూడా గత మీరు 10-15 వారాల నుంచి చూస్తూ ఉన్నారు, నేను రెగ్యులర్గా చూస్తున్నా. నేను మా పత్రికా మీడియా సోదరులందరినీ కూడా అడుగుతున్నా, అరే విషయం ఇంత సీరియస్గా ఉన్నప్పుడు నాకు చెప్తలేరు ఏందని. నిజంగా పత్రికలలో కూడా మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటున్నారు, అది కూడా ఒక మీ అదృష్టం మీకు మీడియా కూడా. అయితే దీంట్లో డెప్త్ విషయాలు లీగల్గా పాయింట్స్ అన్నీ బ్రదర్ అడ్వకేట్ చెప్పిండు. నాకు కూడా కొంచెం రెవెన్యూ మీద కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ మీద కానీ వెంచర్స్ మీద కానీ నాకు అంత ఇంత అవగాహన ఉంది. ఎవరు ఏం చేస్తున్నారు, ఎట్లా తప్పుడు పేపర్ సృష్టిస్తున్నారు, ఇవన్నీ ఒక వంతు. అంటే ఎగ్జాంపుల్ నేను ఒకటే చెప్తా, చౌదరిగూడ గ్రామంలో ఒక 4000 గజాల పార్కుని అధికారులు ఎట్లా దానిలో కుల్లిడని తెలియాలి కాబట్టి దాని పార్కుని ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిపి కబ్జా చేయాలనుకున్నారు. డాక్యుమెంట్ క్రియేట్ చేసిండ్రు. క్రియేట్ చేసే క్రమంలో దానికి ఎల్ఆర్ఎస్ రావాలి కదా, హెచ్ఎండిఏ నుంచి ఎల్ఆర్ఎస్ కావాలంటే హెచ్ఎండిఏలో నుంచి 400 గజాలు ఒక హెచ్ఎండిఏ ఆఫీసరు దాని చుట్టం పేరు మీద 400 గజాలు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ 4000 గజాల పార్కుని అమ్ముడు పోయి అమ్మేసిండ్రు. 4000 గజాల పార్కుని ఎల్ఆర్ఎస్ చేసిండ్రు. ప్రైవేటు వ్యక్తులకు ఒక బగ్గా వైన్స్ అని ఉంటుంది, వాళ్ళకు స్థానికులు అందరు కలిపి పెద్ద ఎత్తున అంటే దాదాపుగా 4-5 కోట్ల రూపాయలు దాంట్లో అవినీతి జరిగి వాళ్ళకు ఒక 20 కోట్ల రూపాయల ల్యాండ్ని వాళ్ళకు అప్పచెప్పాలని ప్రయత్నం చేశారు. నేను అది తెలిసిన తర్వాత పర్సనల్గా తీసుకున్నా. ఎప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వ్యాపారస్తులు అందరూ కూడా మీరందరూ బయటకు వెళ్ళి వచ్చింది కదా, మిమ్మల్ని భయపెట్టి ఇచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. కానీ ఇక్కడ వ్యాపారస్తులు ఎవరైతే లీడర్లు ఉన్నారో ఫస్ట్ వాళ్ళ దగ్గర పోయి ఇంత అవినీతి సొమ్ము ఇచ్చడం, దీనికి ఎవడు పెద్ద లీడర్ ఎవడు ఉంటాడో వానికి ఇంత ఇయ్యడం, ఇట్లా కాలక్రమాన్ని జరుగుతూ ఉంది. మీది ఈరోజు ఒక మాజీ వార్డు సభ్యుడు పేరు చెప్పాను, మాజీ వార్డు సభ్యులతో ఈరోజు పొద్దున్నే మాట్లాడితే అతను ఏం చెప్తున్నంటే, కవిత సెక్రటరీ ఉంది చెప్పింది కదా, సెక్రటరీ ఉన్న సమయంలో మాకు లక్ష లక్ష రూపాయలు వెంకటేష్ వచ్చి ఇచ్చిండు, సర్పంచ్ గారికి 10 లక్షలు ఇచ్చిండు, సెక్రటరీ గారికి 5 లక్షలు ఇచ్చిండు, అంత టేబుల్ మీద పంచుకున్నట్ట వాళ్ళే విషయం వాళ్ళు ఓపెన్గా చెప్తుంటే నేను పరిశాన్ అయినా. అంటే ఎట్లా ఏం చేయమన్నారు అని అంటే ఖాళీ పర్మిషన్స్ ఆపనీకేనంట, అది వేరేది ఏం కాదంట, పర్మిషన్స్ ఆపనీకే అంత డబ్బులు ఖర్చు పెట్టి పర్మిషన్స్ ఆపిరట మా నయమే. అయితే వెంకటేష్ అనే వ్యక్తి ఎక్కడ కూడా అంటే క్లియర్ టైటిల్స్ కొని వెంచర్ చేయడు. ఆయనకు రాజకీయ అండ ఉంది కాబట్టి ప్రభుత్వ భూములు లేకపోతే ఇలాంటి డబల్ రిజిస్ట్రేషన్స్కి వెళ్ళి తన వ్యాపారం సాగిస్తుంటాడు. ఇప్పుడు ఆయనకు ఎమ్నంపేటలో ఒక ల్యాండ్ని వాళ్ళు కాంగ్రెస్ లీడర్ పెద్ద లీడర్ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటే ఆయన తీసుకున్నాడు. ఇక్కడ విషయానికి వద్దాం. ఫస్ట్ గతం నుంచి గత అధికారులతో కూడా నేను కూడా మాట్లాడుతున్నా.
ఇట్లా రోడ్లన్నీ కబ్జా చేయడం, ఇట్లా అనేక ఇండ్లు కట్టించి బాధితులను ఎవరైతే బాధితులను కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తి వెంకటేష్ గారు. ఆయన ముఖ్య అండా ఎవరితోనంటే ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు. అంటే గతంలో చరిత్ర కూడా ఆయన వెంకటాద్రి టౌన్షిప్ నిర్మించినప్పుడు ఎంత అవినీతి జరిగింది, ఎంత ల్యాండ్లు అతని దగ్గర తీసుకున్నాడో తెలుసు. ఇప్పుడు కూడా తన వాటా కోసం, తన డబ్బుల కోసం, తన అవినీతి కోసం ఇప్పుడు ఈ బాధితులందరినీ ఇబ్బంది పెట్టి ఈ ల్యాండ్ని కబ్జా చేసే క్రమంలో వెంకటేష్ గారికి పూర్తి మద్దతు తెలుపుతూ అధికారులందరినీ ఈరోజు పోలీసు వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థను కానీ, ఇక్కడ స్థానిక మున్సిపల్ కొత్తగా జాయిన్ అయిన మున్సిపల్ అధికారులను కానీ, దానికి పాలకవర్గం కూడా కనీసం వాళ్ళకు ఈ సోయి లేకుండా ఇప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టి అక్కడ వెంకటేష్కు మద్దతు ప్రకటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకటే మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, మీడియా ముఖ్యంగా పత్రికా మీడియా ఈరోజు వీళ్ళు చేస్తున్న పోరాటం 5-6 నెలలుగా మీరు బయట ప్రపంచానికి కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నందుకు మీడియా వారికి కూడా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. అయితే ఒకటే చెప్తున్నా, మీరు ఎవరితోనైనా ఎవరి తెరవనవ్వండి, లేకపోతే ఇంకా అవినీతి సొమ్ము ఇంకా చాలా అక్రమాలు చేస్తూ ఉన్నారు కదా, అలా తీసుకోండి. కానీ ఇలాంటి వాళ్ళు ఒక్కొక్కరు చెప్తా ఉంటే వాళ్ళ మల్లన్న సాగర్లో పోయిన భూమి 5 ఎకరాల భూమి అమ్ముకొని ఇక్కడ ప్లాట్ కొనుక్కున్నాడు. ఒక వ్యక్తి తన జీవితం మొత్తం, ఈ శ్రీనివాస్ అంటే ఆయన జీవితం మొత్తం సంపాదించిన డబ్బులతోని అన్ని పర్మిషన్స్తోని ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ మన గ్రామ పంచాయతీ పర్మిషన్ అన్ని ఇచ్చినా కూడా ఎల్ఆర్ఎస్ కట్టినప్పుడు దానికి సర్వే మ్యాప్ ఉంటుంది. ఈ సోయిలేని అధికారులు కూల్చేటప్పుడన్నా ఒక ఏం చేస్తున్నాం మనము, మనం పర్మిషన్స్ ఇచ్చినామా లేదా అనే ఆలోచన చేయకుండా ఈరోజు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏమైందంటే స్థానికులు ఇక్కడ లోకల్లో లేరు, వీళ్ళు ఎవరు భయపడతారు అని చెప్పి భయపెట్టే ప్రయత్నం ఈరోజు ఒక గుండాల్లాగా గుండా మనుషులను పెట్టి వాళ్ళు కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ వెంకటేషు, నీ వెనకాల ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నారు లీడర్లకు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఈరోజు అనేక అక్రమాలు, అనేక కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఈ ఏడాది కాలంలోనే మా పరిసర ప్రాంతాల్లో 1000 కోట్ల రూపాయల దాకా దాదాపుగా ఇప్పుడు కబ్జాలకు గురవుతా ఉన్నాయి. మీడియా ద్వారా ఇక్కడే చెప్తున్నా, మీకు తొందరలో అంటే ఇక ఇప్పటిదాకానంటే సరే మీ అవినీతి అధికారం ఉంది, కొంతమంది అధికారులు ఈరోజు పైసలు ఇచ్చి వచ్చిండ్రు కాళ్ళ కమిషన్ల కోసం, అన్ని అంటే వాళ్ళ పని మనుషుల్లాగా పనిచేస్తూ ఉన్నారు కొంతమంది అధికారులు. అధికారులకు కూడా చెప్తున్నా, ఎప్పుడైనా ప్రజల వైపు ఉండండి, న్యాయం వైపు ఉండండి. మీరు అవినీతి సొమ్ము కాలు అలవాటు పడి ఇట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు. బీజేపీ పార్టీ బాధితుల పక్షాన ఇప్పుడు ఎక్కడ చూసినా మా ఎంపీ గారు, స్థానిక ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు ప్రతి విషయంలో స్పందిస్తూ ఉన్నారు. ఆయన అడుగుజాడలను మేమందరం కూడా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏదైతుందో ఇది చాలా అన్యాయం. గౌరవ హైకోర్టు కూడా వారికి ఎన్ని రకాలుగా వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నా కూడా బాధితుల పక్షాన వాళ్ళు లెక్క చేయకుండా అధికారులు అవినీతికి అంటే అవినీతి సొమ్ముకు అలవాటు పడి ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా మేము పూర్తి స్థాయిలో శ్రీనివాసుకు జరిగిన అన్యాయం బాధ అనిపిస్తుంది. ఆయనకు అండగా ఉంటాం. ముఖ్యంగా ఈ ప్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా 40 సంవత్సరాలుగా ఇక్కడ ప్లాట్లు కొనుక్కొని వాళ్ళ జీవితాలు, పిల్లల చదువులని, పిల్లల పెళ్లిళ్ళకని వాళ్ళు ఉన్న ఆస్తులు అమ్ముకొని ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ, మీకు ఇక్కడ ఉన్న సమావేశం ద్వారా ఈ బాధితుల పక్షాన ఒకటే చెప్తున్నాం, నెక్స్ట్ టైం నుంచి ఇలాంటివి జరగకుండా అంటే మీరు చూసుకోండి. ముఖ్యంగా జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. మేము బాధితుల పక్షాన 100% ఉంటాం. ఈ వేదిక ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you అందరికీ.